నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్, ఇప్పుడు ఈ పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం. ఆ వ్యక్తి మృతి తర్వాత పెద్ద ఎత్తున అలజడి రేగింది. ఎంతగా అంటే రాష్ట్రమే షేక్ అయిపోయేలా, ప్రభుత్వమే షేక్ అయిపోయేలాగా పరిస్థితుల పరిణామాలు చాలా వేగంగా మారిపోయాయి. రాజకీయ నేతల దగ్గర నుంచి, క్రైస్తవ సంఘ సభ్యుల దగ్గర నుంచి, కొన్ని వందలాది మంది పాస్టర్ల దగ్గర నుంచి, చాలామంది క్రైస్తవం పట్ల ఆకర్షితులైనటువంటి యువత దగ్గర నుంచి, ఇక సోషల్ మీడియా వారియర్స్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లా, స్తంభింపజేశారు. హత్యే హత్యే హత్యే, నూటికి నూరు పాళ్ళు హత్యే అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, అలజడి సృష్టించారు, షేక్ అయిపోయేలాగా చేశారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా. అయితే ఆ నేపథ్యంలోనే పోలీసులు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం కానివ్వండి, దొరికిన ఆధారాలు కానివ్వండి బట్టి చూసినట్టయితే హత్య కాదు, అయ్యే అవకాశం లేదు, తొంభై శాతం హత్య కావటానికి వీల్లేదనేలాగా సాక్ష్యాలు ఆధారాలతో సహా అన్ని అంశాలను పోలీసులు బట్టబయలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక్కసారి పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ హైదరాబాద్లో మొదలైన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఏం జరిగింది, మధ్యలో ఎలాంటి సంఘటనలు ఎదురయ్యాయి అనేది ఒక్కసారి ఈ వీడియోలో నేను ప్రజెంట్ చేసేటటువంటి ప్రయత్నం, విజువల్స్తో సహా చూపించి ప్రజెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం మాత్రం మర్చిపోకుండా చేయండి. ఒకసారి మనం చూద్దాం. నా దగ్గర ఒక కొన్ని విజువల్స్ని సమకూర్చుకొని వాటన్నిటిని గుదిగుచ్చి ఒకే వీడియోగా తయారు చేయడం జరిగింది. ఒకసారి మనం చూసినట్టయితే ఫస్ట్ ఇక్కడి నుంచి ప్రవీణ్ కుమార్ జర్నీ స్టార్ట్ అవుతుంది అనుకోవచ్చు. ఎక్కడయ్యా ఇదంటే ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సవేరా లిక్కర్ మార్ట్ అనే చోట మనం మొదలెట్టాలన్నమాట. దాదాపు పదకొండు గంటల ప్రాంతంలో తన నివాసం నుంచి బయలుదేరినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్, అంటే రాజమండ్రి వెళ్ళేందుకు ఇరవై నాలుగో తారీఖున అనమాట ఇది జరిగింది. సో ఇరవై నాలుగు పైన మనకు క్లియర్గా కూడా డేట్ ఉంది, ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు, పన్నెండు గంటల పదమూడు పది పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల ప్రాంతంలో పగడాల ప్రవీణ్ కుమార్ సవేరా బార్ సవేరా లిక్కర్ మార్ట్ దగ్గరకు వచ్చాడు. ఆయన వేసుకున్నటువంటి డ్రెస్సు, ఆయన రాయల్ ఎన్ఫీల్డు, వెనకున్నటువంటి సరంజామా, మొత్తం హెల్మెట్ అదంతా క్లియర్గా ఉంది. సో పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల టైంలో ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు, సరాసరిగా లోపలికి వెళ్ళిపోయాడు. మనం క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు, అక్కడ లిక్కర్ మార్ట్ లోపలికి వెళ్ళిపోయాడు. అసలు తాగలేదు, తాగే ఛాన్సే లేదు అనేటటువంటి వాదన చేసేటటువంటి వ్యక్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన మందైతే కొనుగోలు చేశారు.
తాగాడా లేదా అనేది అయితే ఖచ్చితంగా రేపు పోస్ట్ మార్టం రిపోర్ట్లో క్లియర్గా క్లియర్గా తెలిసే అవకాశం అయితే ఉంది. సో లోపలికి వచ్చినటువంటి సవేరా లిక్కర్ మార్ట్ లోపలికి వచ్చినటువంటి అక్కడ ఎల్బీ నగర్లో పగడాల ప్రవీణ్ కుమార్ దాదాపు మూడు రకాల మద్యం బాటిల్స్ కొనుగోలు చేశాడనమాట. దాన్ని క్లియర్గా మనం చూడొచ్చు. అదంతా లోపల తిరగటం, పరిశీలించటం, వాళ్ళ ఓనర్ కూడా బహుశా ఈ వ్యక్తి ఈరోజు ఒక టీవీ ఛానల్తో కూడా మాట్లాడుతూ ఏమేమి కొన్నాడు, ఎంత ఎంత ప్రైస్కి అయింది అని మొత్తం డీటెయిల్డ్గా కూడా బయట ఇవ్వడం జరిగింది. సో వచ్చినటువంటి లోపలికి వచ్చినటువంటి పగడాల ప్రవీణ్, pastor praveen మొత్తం తిరిగి చూస్తూ ఆయన కొనుగోలు అయితే చేశాడు. దానికి సంబంధించి అంటే మద్యం కొనుగోలు చేశాడనేది వాస్తవంగా తెలుస్తున్నటువంటి అంశం. అది కూడా ఫస్ట్ టైం. ఈ స్టోరీలో ఎన్నిసార్లు మద్యం కొనుగోలు చేశాడనేది కూడా మనకు చాలా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాం. సో ఇక్కడ ఒకటి రెండు రకాల, మొత్తం మూడు రకాలు మీరు ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. మూడు రకాలు మొత్తం అన్నమాట. కొంచెం వెనక్కి పెడితే మనకి ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఆయన చేతిలో ఉన్నాయి మొత్తం మూడు రకాలైనటువంటి మద్యం బాటిళ్ళు. సో అదేదో బ్రెడ్వైజర్, బడ్వైజర్, సమ్ వాటి పేర్లు ఏదో ఉన్నాయి. మూడు రకాల మద్యం బాటిల్స్ ఆయన కొనుగోలు చేశాడు. ఇక్కడ డబ్బులు కూడా పే చేస్తున్నాడు. క్లియర్గా చూడొచ్చు. ఆయన మొదటి నుంచి హెల్మెట్ పెట్టుకున్నాడు, మాస్క్ పెట్టుకున్నాడు, కళ్ళజోడు పెట్టుకున్నాడు. క్లియర్గా తెలుస్తుంది. బహుశా తనను గుర్తుపడతారనే ఉద్దేశం కాబోలు. సో ఉంటుంది కదా, పాస్టర్ అయి ఉండి మద్యం ఎందుకు కొన్నాడు, మద్యం ఎందుకు తాగాడని చెప్పేసి ఇలాంటి కామెంట్లు వస్తుంటాయి. క్రైస్తవంలో మద్యం తాగకూడదు, తాగొచ్చు, ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయో మనకి క్లారిటీగా తెలియదు. మొత్తానికి ఎథికల్గా అది కరెక్టా కాదని కాసేపు పక్కన పెడదాం. ఆయన అయితే తను ఎవరు గుర్తుపడకూడదు అనుకున్నాడో, లేదంటే అప్పుడే ప్రయాణం చేసి వచ్చాడు కాబట్టి తీయకూడదు అనుకున్నా, మొత్తానికి అలాగే హెల్మెట్ తోటి తీసుకొని కొనుక్కొని వెళ్ళిపోయాడు. ఇగో బయటకు వచ్చాడు, క్లియర్గా చూడొచ్చు. ఇదే బండి మీద మనం వెళుతున్నటువంటి దృశ్యాలు కూడా చాలా క్లియర్గా రికార్డ్ అయినటువంటి సీసీ ఫుటేజ్ని చూడొచ్చు. అంటే తన జర్నీలో మొదటిసారి కొన్నాడు, మద్యం కొన్నాడు, మూడు రకాల మద్యం బాటిల్స్ తీసుకున్నాడు, తన వచ్చినటువంటి వెహికల్లో మళ్ళీ ఎక్కి వెళ్ళిపోయాడు. దీనికి సంబంధించినటువంటి బిల్ కూడా, అది నిజమా కాదా అంటే దీనికి సంబంధించినటువంటి బిల్ కూడా తొమ్మిది వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మద్యం కొన్నటువంటి బిల్ కూడా మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. So nine hundred fifty rupees. ఎప్పుడు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు, ఆయన పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలకు పదిహేను నిమిషాలకు వచ్చాడు. దాదాపుగా పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఆయన బిల్ పే చేశాడు. సో దానికి సంబంధించినటువంటి ఇది సవేరా లెక్కర్ మార్ట్.
సో ఈ ట్రాన్సాక్షన్ ఐడి వీటన్నిటిని బట్టి మొత్తానికైతే క్రాక్ చేయగలిగారు, ఆయనే కొన్నదే అని చెప్పేసి. ఇది ఇది రెండో విజువల్ అనమాట. అక్కడి నుంచి డబ్బులు పే చేశాడు, వచ్చేసాడు. వస్తున్నటువంటి క్రమంలో మధ్యలో మనకు దొరకని విజువల్ ఏంటంటే ఎల్బీ నగర్లో మద్యం కొన్నాడు, ఆ తర్వాత ఏలూరులో మద్యం కొన్నాడు, ఈ రెండింటికి మధ్యలో కోదాడలో కూడా మద్యం కొన్నాడు. ఇక్కడ దాదాపుగా ఆరు వందల రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు కోదాడలో కూడా కొన్నట్టుగా అయితే తెలుస్తుంది. సో దానికి సంబంధించినటువంటి ఫుటేజ్, దానికి సంబంధించినటువంటి విజువల్స్ అయితే సమాచారం తెలిసింది కానీ రాలేదు. మరి ఎల్బీ నగర్లో కొన్న తర్వాత మధ్యలో మద్యం సేవించి ఉండొచ్చు, ఆ తర్వాత కోదాడలో కూడా కొన్న తర్వాత మధ్యలో మద్యం సేవించి ఉండొచ్చు. ఆ తర్వాత సరాసరిగా అక్కడికి వచ్చేసాడు, ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టాడు. ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిన తర్వాత యాక్సిడెంట్ అయింది, అంటే స్కిడ్ అయి పడిపోయాడు. ఇది ఎక్కడంటే కీసరలో. కీసర దగ్గర ఆయన వస్తున్నటువంటి వెహికల్ మీరు చాలా క్లియర్గా గమనించవచ్చు, కొంచెం వెనకబెట్టి చూపిస్తాను నేను. కీసరలో బయలుదేరాడు కదా, వస్తున్నటువంటి వెహికల్ ఇదిగోండి ఇక్కడ పడిపోయింది. ఇదంతా దుమ్మంతా లేచింది. ఆంధ్రప్రదేశ్లో కేసరికి కంచికి చారంటే టోల్గేట్ ముందో వెనకో మొత్తానికి పడిపోయాడు. పడిపోయిన స్థితిలో లేస్తున్నాడు. ఇది ఇక్కడ పడిపోయాడు. ఒక వెహికల్లో ఉన్నటువంటి పర్సన్ కూడా చూసుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. సో ఆయన ఒంటి మీద దెబ్బలు చనిపోయిన సందర్భంలో, యాక్సిడెంట్ అయినటువంటి సందర్భంలో మాత్రమే కాదు, అంతకు ముందు కూడా ఉన్నాయి. కాళ్ళు చేతులు అక్కడక్కడ దెబ్బలు తగలటం, ఒంటికి మురికి అవటం, ఆ బట్టలకు దుమ్మంటుకోవడం అని చూసారు కదా క్లియర్గా. కేసర దగ్గర సంఘటన జరిగింది ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్లో పడ్డాడు. లక్కీగా ఆ సీసీ కెమెరా ఫుటేజ్ విజువల్స్ అనేది సంపాదించగలిగారన్నమాట పోలీసులు. మనం కొంచెం క్లియర్గా చూసినట్టయితే ఆయన పడ్డ తర్వాత లేచే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. సరే, అక్కడ కేసర దగ్గర పడ్డాడు. పడిన తర్వాత సరే మొత్తానికి ఎలాగో దుమ్ము దులుపుకుని లేచాడు. లేచిన తర్వాత అక్కడి నుంచి వెంటనే విజయవాడ వచ్చేసాడు. విజయవాడ వస్తున్నటువంటి క్రమంలోనే ఇది చాలా క్లియర్గా తెలుస్తున్నటువంటి విజువల్. ఇది గొల్లపూడి పెట్రోల్ బంక్. ఇది ఇక్కడే కొంత ఆ నడపడం కొంత తేడాగా ఉంది. గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర ఆ నడుపుతున్నటువంటి క్రమంలో ఏదో తూగిపోతున్నట్టుగా, ఓపిక లేనట్టుగా, బండి పక్కకు పడిపోతున్నట్టుగా అక్కడ వ్యవహారం మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది. మనిషి ఊగుతున్నాడు. సో క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంతో కొంత మద్యం మత్తులో ఉన్నాడు అనేటటువంటి సంగతి అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. అదిగోండి చూడండి, ఆ బండిని ఆపలేకపోతున్నాడు. ఓ పక్క వేడి, ఎండ, మరో పక్క రెండు చోట్ల అప్పటికే రెండు చోట్ల మద్యం తీసుకున్నటువంటి ఆనవాళ్ళు, స్వీకరించినటువంటి ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ నడిపేటటువంటి క్రమంలో కూడా ఎక్కడా ఆ శక్తి లేదు. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇప్పుడు పెట్రోల్ కొట్టించుకుంటున్నాడు. ఆ పెట్రోల్ ఈ ఈ పర్సన్ కూడా పెట్రోల్ కొట్టి ఈ పర్సన్ పేరు రాకేష్ రాజేష్ ఏదో ఉంది, ఇతన్ని కూడా పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తున్నటువంటి క్రమంలోనే ఆయన మాట్లాడలేకపోయాడు సరిగ్గా, మా మ్యాక్సిమం సైగల్ ద్వారా అని చెప్పాడని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక్కడ ఎనిమిది లీటర్ల పెట్రోల్ కొట్టించుకున్నాడు. దాదాపు ఎనిమిది వందల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై రెండు రూపాయలు మొత్తానికి అక్కడ పే కూడా చేశాడు. అక్కడ మాట్లాడే పరిస్థితి లేకపోతే సైగల్ ద్వారా చెప్పాడని చెప్పేసి ఈ అబ్బాయి, ఈ పెట్రోల్ కొట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను పోలీసులకు తన స్టేట్మెంట్లో కూడా చాలా క్లియర్గా వివరించి మరీ చెప్పాడు. సో గొల్లపూడిలో పెట్రోల్ కొట్టించుకున్నాడు. అక్కడికే పరిస్థితి కొంతవరకు అదుపు తప్పింది. దాదాపు మధ్యాహ్నం దాటిపోయింది ఇక్కడికే. ఇక ఈ క్రమంలోనే గొల్లపూడి దగ్గర నుంచి ముందుకొచ్చాడు. పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత రామవరప్పాడు రింగ్ దగ్గరకు వచ్చేసరికల్లా అదుపు తప్పి రెండోసారి పడిపోవడం జరిగింది. సో రామవరప్పాడు రింగ్ దగ్గర పడిపోయినప్పుడు అక్కడ పోలీసులు తీసినటువంటి ఫొటోస్ ఇవన్నమాట. ఈ ముందు అక్కడ పడిపోతే అక్కడ టీ షాప్ అబ్బాయి, ఎస్ఐ, ట్రాఫిక్ ఎస్ఐ ఇద్దరు కలిసి రామవరప్పాడు రింగ్ దగ్గర పడ్డటువంటి, అందుకే ఎందుకంటే మనకి కేసర్లో పడ్డ దగ్గరే ఆ ముందున్నటువంటి లైట్ ఇరిగిపోయింది. రామవరప్పాడు దగ్గర రెండోసారి పడ్డాడు, మధ్యలో పెట్రోల్ కొట్టించుకున్నాడు. అప్పుడు ఆ సమయంలో కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి క్రమంలోనే పోలీసులు తీసినటువంటి ఫొటోస్ ఇవన్నమాట. పోలీసులు ఫోటో తీయటం అదిగోండి మనకి ఇందులో చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇక్కడ ఏమీ లేదు, లైటు పగిలిపోయింది అప్పటికే. రాయల్ ఎన్ఫీల్డ్ బైకు లైట్ పగిలిపోయింది అప్పటికే, ఒకటి రెండు సార్లు కింద పడ్డారు. పరిస్థితి మామూలుగా లేదు, అక్కడక్కడ డొక్కుపోయాయి, మామూలుగా లేదు. ఆ క్రమంలోనే ఉండమని రిక్వెస్ట్ చేశారు. ఉండమని రిక్వెస్ట్ చేస్తే నాకు అత్యవసర పనంటూ ప్రవీణ్ కుమార్ వెళ్ళిపోయాడు. హెడ్ లైట్ పని చేయకపోయినా ఆగలేదు. విజయవాడలో ప్రత్యక్ష సాక్షులు వెళ్ళడంటూ కూడా ఆడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు కొంతమంది చెప్పినటువంటి వివరాలు ఇదిగోండి. ఎస్ఐ ఈయన సుబ్బారావు గారు, ట్రాఫిక్ ఎస్ఐ, అదేవిధంగా నాగార్జున అనే టీ మాస్టర్ కూడా. ఎస్ఐ అక్కడికి వచ్చి తీసుకొచ్చి కూర్చోబెట్టిన తర్వాత ఈ టీ మాస్టర్ దగ్గరకు తీసుకెళ్ళి ఓ టీ ఇప్పించారు. ఆయన కొంత తాగాడు. ముందో వెనకో ఆ తర్వాత తెలియదు కానీ మొత్తానికి ఒక రెండు గంటలు మూడు గంటలు ఆ పక్కనే ఒక చిన్న పార్క్ లాంటిది ఉంటే అక్కడ గడ్డి మీద పడుకున్నాడు. పడుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళు పలకరించారు, మొహం కడుక్కోవడానికి నీళ్ళు అది ఇచ్చినట్టున్నారు. బాబు ఈ పరిస్థితుల్లో నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, మద్యం సేవించి ఇలా నువ్వు వెహికల్ నడిపితే కష్టం, కేసులు అవుతాయని చెప్పేసి వారించినా సరే లేదు లేదు నేను అర్జెంటుగా రాజమండ్రి వెళ్ళాలని చెప్పేసి బయలుదేరిపోయాడు. బయలుదేరిపోతున్న క్రమంలో అలా కాదు నీకు లైట్ కూడా లేదని చెప్పేసి ఏదో ఒక ఈ ఈ అబ్బాయి కుర్రా నాగార్జున అనే కుర్రాన్ని అడిగి ఏదో ఒక చిన్న తాడు లాంటిది తీసుకొచ్చి మొత్తానికి దాన్ని కట్టారు.
కడితే అది ఆగల. ఈ లోపల ఇంకేదన్నా వైర్ ముక్కు ఇనప ముక్కు ఏదన్నా దొరుకుద్దాం, చిన్న వైర్ లాంటిది దొరుకుద్దాం అని చెప్పేసి ఎస్ఐ ఒక పక్కకి, ఈ కుర్రాడు ఒక పక్కకు కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ కుర్రాడు టీ బంక్ పెట్టుకున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ నుంచి కూడా అతను రావటం, కూర్చోవటం, ఆ తర్వాత టీ తాగటం ఇవన్నీ రికార్డ్ అయ్యాయి. వీటిని కూడా పోలీసులు సేకరించి పెట్టుకున్నారు. సో ఒక పక్క కుర్రాడు వెళ్ళిపోయాడు, టీ కుర్రాడు, ఇంకో పక్క ఎస్ఐ వెళ్ళిపోయేసరికల్లా అతను బైక్ స్టార్ట్ చేసుకుని ఆగకుండా వెళ్ళిపోయాడు. ఇంత జరిగిన నేపథ్యంలో ఒకవేళ ఆగుంటే, కనీసం ఎక్కడన్నా ఆగుంటే ప్రాణాలు దక్కేవు. ఒకసారి చూడండి, ఎర్రటి ఎండ, బయలుదేరిందే పదకొండు పన్నెండేటప్పుడు, మధ్యలో మద్యం ఒకటికి రెండు సార్లు, పైగా స్వెటర్ లాంటి షర్టు, హెల్మెట్టు, మాస్కు, అసలు ఏమన్నా ఉంటుందా? ఆ ఎండలో ఆ మనిషి ఆ రకంగా పడవస్తుంటే డీహైడ్రేట్ అయిపోరా? కళ్ళు తిరిగాయో, మద్యం మొత్తం మొత్తానికి ఒకటి రెండు సార్లు పడ్డారు, అయినా ఆగిపోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఎక్కడి నుంచి కూడా బయలుదేరిపోయి ఈసారి ఎక్కడికి వచ్చాడు? రెండు సార్లు అక్కడ అయిపోయింది కదా, మూడోసారి ఏలూరు వచ్చాడండి. ఏలూరులో టానిక్ వైన్స్ అనేటటువంటి వైన్ షాప్ దగ్గరికి ఏలూరులో సారీ టానిక్ వైన్స్ అనేటటువంటి వైన్ షాప్ దగ్గరకు వచ్చాడు. ఇక్కడ పక్కన టానిక్ వైన్స్ అని చెప్పేసి క్లియర్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా మరొక మందు కొను కొనుగోలు చేశాడు. బహుశా మరి దీన్ని ఏమంటారో, ఏ లెక్కర పరిభాషలో దాన్ని ఏమంటారో, ఏ బ్రాండ్ అంటారో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఒక బాటిల్ అయితే ఇక్కడ కూడా కొనుక్కున్నాడు. దీని ఖరీదు మూడు వందల యాభై రూపాయలట. దీనికి సంబంధించినటువంటి యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఆ ఐడి కూడా పోలీసులు సేకరించారు. దానికి సంబంధించిన రిసిప్ట్లు కూడా పట్టుకున్నారు. చూడు చూస్తే మనం సెల్ ఫోన్ తోటి ఇక్కడ ఉన్నటువంటి స్కానర్ని స్కాన్ చేస్తూ ఉన్నాడు. బాటిల్ ఉంది, లిక్కర్ బాటిల్ ఉంది, స్కాన్ చేస్తున్నాడు. మూడు వందల యాభై రూపాయలు డబ్బులు చెల్లించాడు. ఎక్కడ? టానిక్ వైన్స్ అనేటటువంటి వైన్ షాపులో ఏలూరులో. ఏలూరు వరకు వచ్చాడు. అంటే మొదట ఎల్బీ నగర్ డ్రింక్, ఆ తర్వాత కోదాడ డ్రింక్, మధ్యలో రెండుసార్లు పడిపోవటం, మధ్యలో రెస్ట్ తీసుకోవటం, ఏలూరు రావటం, మరొక్కసారి కొనటం. ఇక ఎక్కడి నుంచి ప్రయాణం మరో రకంగా సాగిపోయింది. ట్రాన్సాక్షన్ చేశారు, డబ్బులు ఇచ్చేశారు, అని వెళ్ళిపోవటం కూడా జరిగిపోయింది. సో ఈ వెళ్ళిపోయినటువంటి క్రమంలో ఇక్కడి నుంచి ఏలూరు టానిక్ వైన్స్ దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి క్రమంలో నెక్స్ట్ ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఆయన ప్రయాణం చేశారో చెప్పడానికి మరొక విజువల్ కూడా మన దగ్గర ఉంది. అది Kovvur toll gate. Kovvur toll gate దాటుతున్నటువంటి చిత్రం ఇది.
పిక్చర్. ఒక్కసారి మీరు దీన్ని గమనించండి, హెడ్ లైట్ లేదు, పక్కన ఉన్నటువంటి ఇండికేటర్ లైట్ ఉంటుంది కదా, ఆ ఇండికేటర్ వేసుకొని ఆ ఇండికేటర్ లైట్లో వచ్చేటటువంటి వెలుగుతోటి ఆయన మొత్తానికి అతి కష్టం మీద ప్రయాణం చేస్తూ వెళ్ళిపోతున్నాడు. చూడండి, ఇది మరొకసారి రిపీట్ కూడా అవుద్ది. ఇండికేటర్ లైట్ ఉంటుంది కదా, ఇండికేటర్ లైట్ వెలుగులో ఆయన ప్రయాణం చేస్తూ కొవ్వూరు టోల్ ప్లాజాను దాటుతున్నటువంటి విజువల్స్ చాలా జాగ్రత్తగా నడపలేక నడపలేక నడుపుతున్నటువంటి విజువల్స్ అయితే ఇవన్నమాట. ఇక అక్కడి నుంచి ప్రయాణం మరీ దుర్భరంగా ఉండిపోయింది. ఆ క్రమంలోనే ఫైనల్ స్పాట్ ఇదన్నమాట. మనం ఫైనల్ స్పాట్కి చేరుకుంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఇదిగోండి ఒకేసారి టక్కన పడిపోయాడు. ఒక్కసారి మనం నేను రిపీట్ చేస్తున్నాను, ఇక్కడ దాటాడు కదా, ఫైనల్ స్పాట్ ఫైనల్ స్పాట్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ ఆయన ఒక్కసారిగా బండితో సహా పక్కకు పడిపోయినటువంటి వైనం మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఇది దాటిన కొద్దిసేపటికే అదిగోండి అక్కడ ఆయన పడిపోవడంతో పెద్ద ఎత్తున దుమ్ము కూడా లెగుస్తుంది. ఇదంతా ఎంత దుమ్ము లేచిందా, ఆ ప్రాంతంలోనే పడిపోయాడు. ఎస్, అలా పడిపోవటంతో ఇక మనిషి లేవలేదు, ప్రాణం పోయింది. అయితే పోలీసులు చాలా పకడ్బందీగా ఆ క్రమంలో దాటినటువంటి మూడు వాహనాలను కూడా, నాలుగు వాహనాలను కూడా గమనించి గుర్తించి వాళ్ళను కూడా పిలిపించి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇది నెక్స్ట్ తెల్లారి తీసినటువంటి ఫోటో అనమాట. బైక్ అక్కడ పడిపోయింది, ఇక్కడ మృతదేహం ఉందన్నమాట. సో చాలా చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఇక్కడ ఒకే ఒక్కటి ఉంది. ఆయన మధ్యాహ్నం పూట బయలుదేరాడు. మరి ఆయనకు స్తోమత లేదా అంటే ఉంది. అయినా సరే మరి సరదానో మరోటో మరోటో తెలియదు కానీ కారులో రావచ్చు కదా అని చాలామందికి డౌట్ వస్తుంది. మరి ఆ సరదా ఏంటో లేదంటే కావాలని వచ్చాడో సరదా కొద్ది వచ్చాడో తెలియదు కానీ మొత్తానికి కారులో బయలుదేరినట్టయితే ఈ పరిస్థితి ఉండేది కాదు, హ్యాపీగా చేరుకునేవాడేమో. రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద ఆయన డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. హైదరాబాద్ దా దాటుతున్నటువంటి క్రమంలోనే ఎల్బీ నగర్లో సవేరా అనేటటువంటి లిక్కర్ మార్ట్లో తొమ్మిది వందల యాభై రూపాయలకు మూడు రకాల మద్యం బాటిల్స్ కొనుక్కొని వెళ్ళిపోయాడు. ఆ వెళుతున్నటువంటి క్రమంలోనే కోదాడలో ఆగి మరొక్కసారి అక్కడ కూడా ఒక ఆరు వందల రూపాయలకు ఆరు వందల యాభై రూపాయలకు మళ్ళీ మద్యం కొన్నాడు. మధ్యలో ఎక్కడ సేవించాడో తెలియదు, ఏదన్నా చల్లటి ప్రదేశంలో చెట్టు కింద కూర్చొని కాసేపు డ్రింక్ చేశాడో ఏం చేశాడో తెలియదు మొత్తానికి. అది పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆనవాళ్ళు ఉన్నాయో తెలుస్తుంది. సో రెండు సార్లు అయిపోయిన తర్వాత ఆంధ్రాలో అడుగుపెట్టిన దగ్గర నుంచి మరీ దుర్భరంగా మారిపోయింది ప్రయాణం. కేసర్ దగ్గర ఒకసారి పడిపోయాడు, ఆ తర్వాత రామవరప్పాడు రింగ్ దగ్గర ఒకసారి పడిపోయాడు. ఈ రెండు సార్లు పడ్డటువంటి క్రమంలోనే ముందున్నటువంటి లైట్ పగిలిపోయింది. ఎస్ఐ గమనించాడు, తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టాడు, కౌన్సిలింగ్ ఇచ్చాడు, శుభ్రంగా టీ తాగి కాసేపు పడుకొని ఇక్కడే ఉండిపోవచ్చు, నువ్వు ఈ పరిస్థితుల్లో వెళ్ళలేవని చెప్పాడు. అయినా కానీ వాళ్ళని పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన బండి వేసుకుని బయలుదేరాడు. ఏలూరు వచ్చిన తర్వాత ఏలూరులో కూడా టానిక్ అనేటటువంటి వైన్ షాప్లో మరొక్కసారి మద్యం కొనుగోలు చేశాడు మూడు వందల యాభై రూపాయలకు. అక్కడ ఆ తర్వాత మళ్ళీ సేవించిన తర్వాత ఇక కొవ్వూరులో ఆ టోల్ ప్లాజా దాటుతున్నటువంటి క్రమంలోనే అసలు ఏమీ లేదు, ఆ చెమ్మ చీకట్లో కేవలం ఇండికేటర్ లైట్ తోటి దాటుతున్నటువంటి పరిస్థితిని గమనించాం. ఫైనల్ స్పాట్లో ఏకంగా ఏ రకంగా పడిపోయింది, ఏం జరిగింది అనేది కూడా చాలా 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 క్లియర్గా విజువల్స్ కనిపిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే ఇది కేవలం రోడ్డు ప్రమాదంగానే అనిపిస్తోంది, మద్యం మత్తులో జరిగిన ప్రమాదంగానే అనిపిస్తోంది. మరి ఇంతకు మించినటువంటి ఆనవాళ్లు కానివ్వండి, సాక్ష్యాలు కానివ్వండి, ఆధారాలు కానివ్వండి పోలీసులు ఏమైనా సేకరిస్తారా? అందరూ ఎదురు చూస్తున్నటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్లో మద్యం ఆనవాళ్లు కనిపిస్తాయా? ఖచ్చితంగా ఎదురు చూడాల్సినటువంటి అంశం. సో చాలామంది ఇది హత్యే హత్య అంటున్నారు కదా, మరి హత్య అని చెప్పేవాళ్ళు ఇంతకు మించినటువంటి ఆధారాలు ఏమైనా చూపించగలుగుతారా అనేది అయితే తేలాల్సిన అవసరం ఉంది. సో పోలీసులు ఎక్కడితో వదిలిపెట్టిన పరిస్థితి కూడా లేదు, దొరికేసింది కదా అని చెప్పేసి వదిలిపెడుతున్న పరిస్థితి లేదు. ప్రతి ఒక్క పాయింట్ని ప్రతి ఒక్క పాయింట్ని మూడు నాలుగు గంటలు విజయవాడలో మిస్ అయ్యాడు కదా, ఏం జరిగింది అన్న అన్న క్రమంలో కూడా అక్కడ కూడా ఇదిగో ఈ రకంగా పోలీసులకు దొరికాడు, ఈ రకంగా రెస్ట్ తీసుకున్నాడు, ఈ అన్ని అంశాలు కూడా లాగారు. ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ కలుపుకుంటూ ఫైనల్గా చూస్తున్నటువంటి ఆధారాలను బట్టి గమనిస్తుంటే ఇది ఖచ్చితంగా రోడ్డు ప్రమాదం అని చెప్పక తప్పదు. కానీ ఇది హత్య అని వాదిస్తున్నటువంటి వాళ్ళు మరి వాళ్ళ వాదన ఏ రకంగా సమర్థించుకుంటారు, ఎలాంటి అంశాలు ముందుకు తెస్తారనేది అయితే వేచి చూడాల్సి. సో మరి ఇదంతా వీడియోతో సహా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.